D seven news ప్రేక్షకులకు నమస్కారం. కోట శ్రీనివాసరావు మరణ వార్త మర్చిపోకముందే ఇండస్ట్రీలో మరో విషాదం చోటు చేసుకుంది. ప్రముఖ సీనియర్ నటి బి సరోజాదేవి వయోభారతంలో కన్నుమూశారు. ఆమె గత కొంతకాలంగా వృద్ధాప్యంలో వచ్చే ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. బెంగళూరు శయవంతపురంలోని మణిపాల్ ఆసుపత్రిలో ఆమెకి చికిత్స అందిస్తున్న నేపథ్యంలోనే సోమవారం కన్నుమూశారు. ఆమె మృతికి పలువురు సినీ ప్రముఖులు సంతాపం తెలియజేస్తున్నారు. కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నారు.
సరోజాదేవి తెలుగు, తమిళం, కన్నడ, హిందీ భాషలతో కలిపి మొత్తం రెండు వందలకి పైగా సినిమాల్లో నటించారు. ఎన్టీఆర్, ఏఎన్ఆర్, ఎంజీఆర్ వంటి హీరోలతో కలిసి నటించింది. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది జనవరి ఏడు బెంగళూరులో జన్మించిన సరోజాదేవి తొలిసారి కన్నడ భాషలో మహాకవి కాళిదాస అనే చిత్రం చేసింది. ఈ చిత్రానికి జాతీయ అవార్డు కూడా అందుకుంది. ఇందులో ఆమె సపోర్టింగ్ రోల్ పోషించింది. ఇక తెలుగులో ఎన్టీఆర్తో కలిసి పాండురంగ మహత్యం పంతొమ్మిది వందల యాభై ఏడు సినిమా చేయగా ఇది ఆమె తొలి తెలుగు సినిమా. కళామ తల్లికి ఆమె చేసిన సేవలకి గాను కేంద్ర ప్రభుత్వం ఆమెకి పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో పద్మశ్రీ అవార్డు అందించింది. పంతొమ్మిది వందల తొంభై రెండులో పద్మభూషణ్తో సత్కరించింది. ఇక తమిళనాడు ప్రభుత్వం కలై మామణి అవార్డు ఇచ్చింది.
ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి D seven news. ఒక్క నిమిషం ఆగండి. D seven news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. D seven news నిరంతరం ప్రతిక్షణం.